తలపుల్ ఘర్షణ తేలియాడుమది గోదాదేవి చీకట్లలో లలితాగారము వీడి ఒంటరిగా లీలాదీర్ఘికంజేరి నిర్మల కాసార జలంబులన్ జలకముల్ మన్నించి కైసేసి దిక్కులలో దృక్కులు పర్వజేసి నిలిచెన్ గూఢ ప్రచారంబుగన్. తనదౌ జీవిత మార్గ నిర్ణయమునేదారిన్ గనన్ వచ్చునంచును సర్వంబు ప్రమాణమైన వ్రజసూచుడామణిన్ మృక్కి నిల్చెను. సర్వంబున నిండియున్న అతడే చింతింప దిక్కంచు పాయని ఆశాలత ప్రాకుగా నిలిపి ఆశాంతంబులన్ చూచుచున్. నమ్మిన వారిని విడువడు సమ్మతి తన బ్రతుకు బాట సరిచూపుటకై ఇమ్ముల వచ్చెడు వాడని అమ్ముద్ది ఎడదలచి అచ్చట నిలిచెన్. చెట్లయాకులు కదలెను చీకటులను కదలికాకారమై మేను కానబడెను. నీలదేహము తళ్కుంగరాల వ్రేళ్ళు మకర కుండల దీప్తులు మరులుగొలుప అమలమణిమయమకుటము హారపంక్తి పీత కౌసేయ కిరణముల్ విమల మందహాసముద్రాంకితంబైన ఆననంబు కనుగొనుచు గోద కేల్మోక్షి వినతి సలిపే. అతడు దగ్గర కరుదెంచి ఆమె శిరము తనదు దక్షిణ హస్తాన తాకి నిమిరే పరవశంబంది గోదయు మరల తెలిసి నిలిచి ఇంచుక దూరాన పలికెనిట్లు. ఓ సామీ తమరూపు వింతయైనా కొప్పారెడిన్ తెల్పవే.
నీ సౌందర్యము వేరు. నా మనవి మన్నింపంగ దేవాలయం వ్యాసంగ స్ఫుటమూర్తి వేరగుచునొప్పారెన్ మదిన్ సంధియంబో సైరించి ఎరుంగజేయగదవే ప్రాణంబు కాపాడవే. అనిన నా దివ్యమూర్తి ఇట్లను చూపలికే. నీవడుగు ప్రశ్నలకు నెల్ల నిశ్చయముగ బదులు బలికెద. జీవిత పథము దీర్చి నిన్ను చేకుంటి కొందు నీ మన్ననలను. నీవు నాదాన విధి సుమ్ము నిశ్చయమ్ము. నీవు సలిపిన సేవలు నిర్మలములు. నీవు నా తేజమందున నిలువగలవు. ధర్మ మార్గమునెన్నడు తప్పబోను. బాస ఇచ్చితి నాదానవనుచు నీవు తల్లిదండ్రికి నీవేమి దాచవలదు. అంకితము నాకు నీ జన్మమనుచు బలుకు. నమ్మి నిలబడు నా వైభవమ్మునెల్ల. సూర్యచంద్రులు దేవతల్ చుట్టి కొలువ సృష్టి వైభవమెల్ల నీ సేవజేయ నిలుపుకొందును. మద్భక్త నిచయమూల శేఖర ప్రాయముగ నిన్ను స్వీకరించి నిన్నెవరించి వచ్చి తిని. నీదు మదింగల సంధియంబులేతెన్నునబోవనీక నియతిన్ మది నాపై నిల్పివేచి నా సన్నిధి చేరవచ్చెదవు. స్వామికి నిత్యము పూలదండలన్ పన్నిన సత్ఫలంబుగొనజాగగున్ అంతకు వేచియుండవే. కలను మెలకువనొకటిగా కాంచగలవు. భ్రమకు సత్యానికి భేదపటిమ నీకు తెలిసి ఏర్పరించుటకింత దిట్టతనము వలయున్ అంతకు జాగగు నిలిచి మనుము అనవిని స్వామి నీవెవరటన్నది చెప్పినదన్కనెన్ని ఏ ననునయమెట్లు చెందగలనన్నది యోజన సేయవేమి. నా మనసు కనుంగొనందలచి మల్పున వేరొక వేసమంది నావని తలపోసెదన్ దయకు పాత్రమటంచును నన్ను కావవే.
అనిన నా స్వామి ఇట్లనే. ఆలయంబునందునొకడని వేరొక్కడనుచు కలడే, సర్వజీవుల ఎడదల స్వామి ఒకడే, సర్వతత్వములందున స్వామి ఒకడే. నీవు కోరిన రూపంబు నీదు మదిని నిండెనే గాని ఆ రూపు నియతి లేదు. కోరికల రూపు మనసును చేరికలచు కోరకుండని రూపంబె కొసకు మిగులు. అనుచు చీకటిలో లీనమయ్యనతని దివ్యమంగళ రూపము. తిరిగి గోద నాలుగు దశలను పరికింప నయనములకు చీకటులే ఏకరూపమై చెదరకుండె. గోదయలంకరించుకొని కోవెలలోనికి పోయి సూటిగా నాదరమొప్ప నందసుతునాదట నిల్చి కరంబు మోడ్చుచున్ వేదురు తీరనట్టి మది విన్నపముంబునరించెనిట్లు. నీవేదియు పల్కకుండనను నేటికి సంశయవార్ధి ముంచుటల్ ఆ పురుషుండు నీవైన నానతి ఇచ్చి సమాదరించి నా ప్రాపుగ నీవు నిల్వబడి బాపుము సంశయమేలుకొమ్ము. నీవా పురుషుండు వేరైన నాపద నుండి తొలగించి నన్ను నీ దాపున చేర్చుకొమ్ము మది తల్లడమందగజేయ పాడియే. పలుకుచుండిన గోద కన్నులకు ముందు వేయి మెరపులు మెరసెను. వేల మంది జీవులటునిటు తిరిగిరి. జీవకోటి నిలుచు భూమియు కంపించె. నీలమేఘబటల గర్జన కర్ణముల్ పగులజేసే. నదులు పొంగి సముద్రమందు బొరలెన్ నాదచ్చటల్ ప్రేలి పెల్లుదధుల్ తూగి గ్రసించె మిన్ను. రవి దిగ్వ్యోమంబులన్ చిట్లి భీప్రదముల్ వన్హులు కోటి సూర్యరుచులై పర్వెన్. త్రుటిన్ సర్వమున్ చిదుమై చీకటి ముద్ద ఒక్కడై నిశ్శేషించే భావాంతమై.
చీకటి వెన్నెలై నిలిచే చిత్రము చంద్రుని రూపులేకయే ఆ కనిపించు వెన్నెలలే ఆకసమంతయు పురుషాకృతించేకొని నెమ్మి పింఛమును చేతులు నాలుగు శంఖచక్రముల్ హేతియు పద్మకోరక మహీన మనోహర రేఖతోచినన్. సంభ్రమాశ్చర్య భయమోద సకల భావపుంజమై గోద తెలియకే మృక్కదలచే కేలుగవలేదు తనమేను లీలగాను కూడ కానరాకయే తాను కొమరు మిగిలే. తనమేనెచ్చట మానసం బెచటనో తానెచ్చటోగాని నిల్చెను తానన్న సమజ్ఞయుండు వ్రజసూలీలావతారంబునందున తానన్నది వేరుగానెచట. ఈ దుష్ప్రాపమౌ తానుగామనుచున్ తానను ప్రజ్ఞలో నిలిచే భామారత్నమాగోదయున్. శ్వేతరంబైన వస్తువు చిన్మయంబు గగన రూపము కృష్ణుడే కౌముదిగను తనకు వస్తు విశిష్టత తాకదయ్యే ఎంత తడవిది అనుటకు నెడము లేదు. అంతన్ నీరజపత్రలోచనుడు దీప్తాకాశదేహుండు కేశాంత ప్రస్ఫుట మేఘమూర్తియు దిశాశాఖా చతుర్బాహుడున్ శాంతాకారుడొకండు పూరుషుడు వర్షామేఘగర్జంబుగా స్వాంతంబున్ నినదించుకొంచు బలికెన్ భావప్రబోధంబుగన్. ఈ నేను శాశ్వతుండను ఈ నీవును శాశ్వతంబు అదింతకు వేరై దేనినిగాంచిన నిలువదు దీనంజనియించి ఎల్ల ద్రిమ్మరుచుండున్. ఈ నేను నీకు స్వామిని ఈ నీవే గోద రాధ ఇంకను పెక్కౌ మానినులు గోపకన్యలు నీ నా ప్రణయంబె జగతి నిత్యము సుమ్మీ.
అనెడు పల్కున మేల్కాంచెనపుడు గోద తనదు గేహంబునందు నిద్రను త్యజించి నాడు లేవలేదింక స్నానానికేగుటెల్ల స్వప్నమేయనుచు గ్రహించి లేచే. వేకువయ్యెను కొలనికి వేగపడుచు బయలుదేరెను గోద సంభ్రమముతోడ. 13వ రాతిరి వైభవంబు భక్తులను బ్రోచు మార్గళి పంటయగుచు.